మీ అభిమానానికి ధన్యవాదాలు. ఈ ఛానల్ని ఆదరిస్తున్న వారికి కృతజ్ఞతలు. వీధి మూలమలుపులో ఉన్న పార్కులో ఒక బెంచి మీద కూర్చొని యాదాలాపంగా అలా చూస్తూ ఉన్నాను. అంతలో శబ్దం, 65 65 65 65. అవును, నా వయసు 65. ఇంతగా అనిపించింది. మరీ అటు చూశాను. చెట్టు కొమ్మలపై రెక్కల సవడి చేసుకుంటూ అరుస్తున్నవి అవి చిలుకలు, చిలుక శబ్దాలు. ప్రశ్నార్థకం, గోప్యం, జీవితం. మనిషి జీవితం పరిగెత్తే యాంత్రికం, మనుగడ మాత్రం వికటిస్తే ప్రశ్నార్థకం. ఒంటరిగా తుంటరిగా ఉండటం ఒత్తిడికే కారణం. ఒట్టుగా జట్టుగా పనిచేయడం అభివృద్ధికి ఆధారం. పశు పక్షులు సైతం క్రిమి కీటకాలు శాంతం ఉల్లాసంగా ఉంటవి ఊపిరి ఉన్నంతకాలం. చిన్న చీమలు సహితం కలసి మెలసి శ్రమ చేస్తవి నిత్యం. ఉన్న మనస్సాక్షి యథార్థం, ఆశ విజయానికి ఉత్ప్రేరకం. మనస్సాక్షినే మరిచిన జనం మసిలిన ప్రభావం, మనశ్శాంతి తరిగి సగం మసకబారు జీవితం. ఫలితాలను ఆశించటం సహజ సామాన్యం, సఫలీకృతమవటం కొంత గమనార్హం. అపజయం అవటం అయిపోదు అంతిమం. అవగాహన ఉండటం అందరికీ అవసరం. దరి చేరితే బద్ధకం, దాపరిస్తుంది దరిద్రం. శ్రమ చేస్తే భావ్యం, సమకూరుతుంది భాగ్యం. మొహమాట పడితే మాత్రం ఆవహిస్తుంది దయాహీన దయ్యం. మోసపోయిన మరు నిమిషం చావు దెబ్బ తగులుతుంది తక్షణం. కారు మబ్బులు కమ్మి కటిక చీకటి ముసిరి కుప్ప కూలిన గూడినొదిలి ఎగిరిపోతుంది చిలుక. కారడవిలో దిక్కు తోచక కడదాకా అవుతూ తికమక కనిపించని కొత్త గూటికి చేరాక ఊరట పడుతుంది చిలుక. మనిషి జీవితం పరుగెత్తే యాంత్రికం, మనుగడ మాత్రం వికటిస్తే ప్రశ్నార్థకం.